నాలుగేళ్ళు జరగట్లేదా? నువ్వు బ్రహ్మాండంగా జగన్ బొమ్మ వేసుకున్నావు. వాడు మూడేళ్ళు మూడు సంవత్సరాలు పంచితే బ్రహ్మాండం తీసుకుని ఓటు నాలుగేళ్ళు ఇస్తున్న
సరే సరే, నీకే ఓటు నేనే
మరి అమ్మంటే వెయ్యి రూపాయలు పెంచాం కదా.
నీ కళ్ళే పైన.
అంత కాదు, వెయ్యి రూపాయలు పెంచాం కదా అమ్మంటే.
నమస్కారం నాయన, నన్ను ఒక రూపాయి చూడని నాయన.
తీసుకో. అదే వేసావా? ఇప్పుడు ఇంటి ఇంట్లో ఎవరెవరు ఉంటారమ్మా? ఉండలే, ఏం కాదులే. నీ మనసులో ఉన్నా ఇక్కడ పోయి దూరం పంపు తీస్తే.
ఏమయ్యా స్వామి?
ఏం కాదు, ఉండు.
స్వామి, నిన్ను నిన్ను మర్చిపోను.
నీకు అకౌంట్ ఉందా? బ్యాంక్ అకౌంట్ ఉందా? గ్యాస్ ఇస్తున్నాం కదా, ఆ గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? పడుతున్నాయా? ఎంత పడి
మన రెండు వేలు పెట్టి తీసుకున్నాం సార్.
తీసుకున్నాం కదా, గ్యాస్ ఇస్తున్నారు కదా, గ్యాస్ ఇస్తున్నారు. పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచాము. ఇప్పుడు అమ్మ ఒడి పిల్లలు ఉన్నారు నీకు? ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు.
ఏది?
ఒక అబ్బాయి చదువుతున్నాడు.
పిల్లలు
సోమశంకర.
నీకు డబ్బులు పడ్డాయా మొన్న పదిహేను వేలు, పదమూడు వేలా? ఏం చేస్తున్నారు డబ్బులతోటి?
ఏం చేస్తాం సార్, మేము ఇళ్ళలోకే వాడుకుంటాం.
పిల్లల్లో వాడుకోవడానికి కాదు, అవి పిల్లల్ని చదివించుకోవడానికి, బాగా చదివించుకోవడానికి. అందరు మామూలుగా మామూలుగా ఉండకూడదు, కొద్దిగా స్థితిగతులు మారాలని. అర్థమైందా? డబ్బులు ఇస్తాను అందుకని. ఇప్పుడు ఒకటే పడిందా? ఇప్పుడు చదువుకున్న పిల్లడికి ఒకటే పడింది, అదే అంతే కదా. సరే, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, పెన్షన్ పెంచాం వెయ్యి రూపాయలు ఎమ్మటే. పిల్లలు చదువుకు చెప్పినట్టు ఇస్తున్నాం. ఈ మూడు ఇమీడియట్ చేసాం, సరేనా? పిల్లలకు వాడండి డబ్బులు. ఓకే. పెన్షన్ వస్తుందా ప్రతి నెల? బాగానే ఉందా? నువ్వా? నాలుగు వేలు
అమ్మ పక్కన మీరు వెనక.
ఆ పెద్దానికి ఇచ్చేసారా? మన ఊర్లో ఎంతమంది పెన్షన్ వస్తున్నాయమ్మా? ఫైవ్ ఫార్టీ ఫైవ్ వస్తుంది.
ఒకసారి పట్టుకోరా.
ఓకేనా?
సార్ సార్ ఒకసారి పట్టుకోరా సార్ సార్ ఒకసారి sir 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 thank you sir.
తెల్లది ఎంత ఇస్తున్నారు? ప్రతి నెల ఇస్తున్నారు, కరెక్ట్గా వస్తున్నాయి కదా. తీసుకో మంచి హమ్ములు బాగానే పడుతున్నాయమ్మా పెద్దవాళ్ళకి. హమ్ము పడినప్పుడు ఏం చేస్తాం? చేస్తాం. ఓకే, తీసుకో తీసుకో తీసుకో.
మీరు ఇవ్వండి.
Okay right.
Madam.
అన్ని డబ్బులు ఉండాలి కదా. మళ్ళీ పెన్షన్ పెంచాము, గ్యాస్ ఇస్తున్నాము, అమ్మఒడి ఇస్తున్నాము, రోడ్లు వేస్తున్నాము, ఇవన్నీ వర్షం చేస్తున్నాం, తారు రోడ్లు వేపిస్తున్నాం, అన్ని చేస్తున్నాం కదా. వచ్చే సంవత్సరం పదిహేను నెలల్లో ఇన్ని చేస్తున్నాం. పోయిన గవర్నమెంట్ కి గవర్నమెంట్ కక్ష గుంపులు చేయట్లేదు. అందరినీ ప్రశాంతంగా బతక బతకమన్నాం. ఎవరు పార్టీకి ఎవరు వేసుకున్నాం ఓటు, కేసులు పెట్టడం ఇలాంటి ఏం పనికి మళ్ళీ పనులు చేయట్లేదు. పెడుతున్నాం ఏమన్నా? ప్రశాంతంగా ఎవరు పని వాళ్ళు ఎవరు ఎవరు పని వాళ్ళు చేసుకోమన్నాం, ఎవరు భోజనం వాళ్ళు చేసుకోమన్నాం, ఎవరు హ్యాపీగా ఉండమన్నాం. మా చేతనంత మరికి పని చేసి పెడుతున్నాం. అందుకే అంటుంది ప్రశాంతంగా ఉండమన్నాం అందరినీ. చేస్తాను చేస్తాను ఇప్పుడే చెప్పా కదా, మీ చేత కొబ్బరికాయ కొట్టిస్తారా? అనిపిస్తున్నాం కదా మనం. ఎక్కడ చూపించారు? చేతి చేయించుకోవచ్చని నారాయణ నెల్లూరు నారాయణ చేపిద్దాం, ఇబ్బంది లేదు. అంతకుముందు మూడు వేలు వచ్చేదా నీకు? ఆరు వేలు ఓకేనా? అంతకుముందు మూడు వేలు, అంతకుముందు మూడు వేలు, రెండు వేలు, మూడు వేలు అంతకుముందు వాళ్ళ గవర్నమెంట్ మూడు వేలు. ఇప్పుడు డబల్ పెంచాం మనం, డబల్ చేసాం, డబల్ చేసాం. ఇప్పుడు మీ అందరికి ఉన్నాయా అకౌంట్స్? ఉన్నాయా? గ్యాస్ పడుతున్నాయా నీకు? పడలా నీకు? కాదు కాదు కాదు, ఇందాక ఆమె పడింది అంది, ఒక ఆమె ఆమె పడింది అంది, మీకు మీకు పడలా. ఇక్కడ ఏమి పంతొమ్మిది ఏం గ్యాస్ వాడతాం మన? ఇండియన్ గ్యాస్, ఇండియన్ గ్యాస్ కోర్సుపాడు ఎంఆర్ఓ గారు చూసారు ఎంతమంది పడలేదు? అంటే ఇప్పుడు కొనేవటమే కానీ మీ దగ్గర ప్రభుత్వ భూమి లేదు, కొనేవాల్సిందే. గవర్నమెంట్ ప్రభుత్వం అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా కొనిస్తాం. గవర్నమెంట్ లో
చాలా ఇబ్బందికరంగా ఉంది సార్, చాలా ఇబ్బందికరంగా ఉంది సార్.
ఇప్పుడు కాదు సార్, చాలా ఏళ్ళ నుంచి ఉంది సార్ ఇట్లా.
ఉండాలి కదా, ఉండాలి, ల్యాండ్ కొన
కనీసం ఎన్ని సంవత్సరాలు, ఈ మూడు సంవత్సరాలు ప్రభుత్వం రావడం ఇప్పుడు కాదు.
ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు ఫ్యామిలీలు ఉండాల్సి వస్తుంది సార్.
ఉండాలి కదా. దృష్టి పెడితే మిగతా అంతా కలిగేవాళ్ళు. నీకు పడింది గ్యాస్ డబ్బులు పడలే నీకు?
పడింది డబ్బులు పడింది.
ఎవరు పడలే ఇక్కడ?
నాలుగు బడ్డీ సార్, ఎస్టీ కానీ నాలుగు బడ్డీ సార్.
నాలుగే పడ్డాయి. ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మొత్తం?
ఇక్కడ మొత్తం ముప్పై కుటుంబాలు అండి, నాలుగు బడ్డీ సార్,
ముప్పై కుటుంబాలు నాలుగు పడ్డాయి అంటున్నారు. మరి మనం కూడా చూసుకోవట్లేదు, ఊర్లో ఊళ్ళో చూసుకోవచ్చు.
నాలుగు సార్ బడ్డీ.
గ్యాస్ అన్న పడినాయి, అన్న పడి పడలేదని
మీరు సార్గా చెప్పాలి, సార్ చెప్తే సార్ ఎందుకమ్మా?
అమ్మ నవ్వుతున్నారు కొద్దిగా బాగా జాగ్రత్తగా చెప్పి పని. మీరు కొద్దిగా ఈ శానిటేషన్ మీద దృష్టి పెట్టాలి. ఊర్లో పంచాయతీలు డబ్బులు వస్తున్నాయి కదా ఇప్పుడు, మీ డబ్బులు పంచాయతీ డబ్బులు ఎవరేం తీసుకోవట్లేదు కదా గత గవర్నమెంట్ లాగా.
కొంచెం పర్లేదు పర్లేదు కొట్టేసి.
సహస్రాక్ష సహస్రవాదో పైకి
ఇది పట్టుకోమా.
అయం చ బ్రహ్మణస్పతి చెప్పండి. ఓం నక్షయోరావణీమహే గాతుం క్షయ గాతుం యజ్ఞోదయ దైవే స్వస్తిరస్సరః స్వస్తిర్మానుషేభ్యః.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఆ టెంకాయలు ఒకటి మనం.
లేకపోతే చెప్పండి, మన డిపార్ట్మెంట్ వాళ్ళు తిరుగుతారు, రేపు వచ్చి చూసుకుంటారు, తిరిగి చేస్తారు. అది కూడా
ఉన్నారు ఉన్నారు.
పడుతున్నాయి కదా.
అమ్మాయికి
ఏం తల్లి
ఆ వెన్నుపూస ముందు వెనక రెండు రకాలు
ఆపరేషన్ చేయాలా?
చేయలేను.
మళ్ళీ చెప్పాను తర్వాత మంచి డాక్టర్ చూపిస్తే ఏం చేయాలో కనుక్కుంటే ఏం కావాలని చెప్పిద్దాం.
ఈఎంఐ
ఇద్దరు కలిసి కాసుకుంటుంటారు. ఆ దాని మీద జీవనం అవుతుంది.
ఇప్పుడు ఎస్టీ లోన్ ఉందనుకో, అది ఇప్పిస్తే కొనుక్కోవచ్చు కదా శుభ్రంగా.
అది కాదు
వస్తే ఇచ్చేటప్పుడు లోన్ ఇచ్చేటప్పుడు మీ గొర్రెలకు వాడికి పెట్టామనుకో మీకు మీకు ఉపయోగపడతాయి. ఎట్లా సబ్సిడీ తోటి ఇస్తారు, బ్యాంకుకి కట్టుకోవాలి. మళ్ళీ బ్యాంకుకి కట్టకపోతే మళ్ళీ మేము ఇవ్వట్లా. అదే ఇప్పుడు బ్యాంకు తోటే ప్రాబ్లం సార్. డబ్బులు డబ్బులకి ఇస్తున్నారు కదా, మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లో పడుతున్నాయా డబ్బులు?
డబ్బుకేనయ్యా తెలియదు,
మీకు అకౌంట్లు ఉన్నాయా?
ఉన్నాయ్యా,
ఎంఆర్ఓ గారు ఉన్నాడా? మనం ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, వాళ్ళకి గ్యాస్ పడుతున్నాయో పడలేదు కూడా తెలియదు అంటున్నారు.
అవును.
తెలియదయ్యా, మేము పోలేదు బ్యాంకు.
మరి
చిన్న చిన్న
ఎవరు చూసేది ఇది? ఎవరు చూస్తున్నారు ఇక్కడ?
సివిల్ సప్లైస్ వాళ్ళు చూస్తాం సార్. సివిల్ సప్లైస్ వస్తాము. ఏదైనా గ్రీవెన్స్ వస్తే మనమే సార్ట్ అవుతాం.
కాదు, గ్రీవెన్స్ నీకు ఎట్ట వచ్చింది తెలియకుండా నువ్వు ఎప్పుడన్నా ఇస్తే తెలిసిద్ది, నీకు ఎట్ట తెలిసిద్ది ఎన్ని
పడవ పడవ
మరి అదేం జరుగుతుంది అంటే గ్యాస్ వాళ్ళు అడిగామనుకో.
అనేది మీరు చూడకుండా ఓకే చూడండి, మీకు అర్థమైందా నేను చెప్పింది?
అర్థమైంది సార్. టోటల్ ఎన్ని ఉన్నాయి, ఎంతమంది డిస్పర్స్
నేను వచ్చినప్పుడు చెప్పకడం కదా, ముందు చెప్పాలి మీరు. నేను వచ్చినప్పుడు తిరిగేటప్పుడు నువ్వు చెబుతావు. నీకు ఎన్ని మన మనలోనే ఎన్ని ఎలిజిబిలిటీ ఉండే, ఇప్పుడు దాకా ఎంతమందికి ఇస్తున్నాం, ఎందుకు రాలేదు, ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీస్కి ఎందుకు రాలేదు?
డిస్పర్స్
గ్రామ సచివాలయం ఉంది కదా, ఏం చేస్తున్నారు?
అవును. నేను డేటా తీసుకొని దానికి లేదు.
మీరు సరిగా పని చేయట్లేదు. ఎంతమంది పట్టలేదు, ఎంతమంది పడుతుంది, ఈకేవైసీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎట్లా సరి చేయాలనేది మీరు చెప్పాలి. అర్థమైందా? మన గవర్నమెంట్ ప్రోగ్రామ్ పెట్టి జనానికి వెళ్ళకపోతే ఉపయోగం ఏంది? ఎవరి కోసం ప్రోగ్రామ్ పెట్టింది?
తిట్టుకుంటున్నారు సార్, సెవెంటీ పర్సెంట్.
అబ్బా ఇప్పుడు చెప్పాలి పెద్ద మనుషులు అవుతారు అందరూ. మీరు ఇవాళ ఇవాళ నుంచి కూర్చొని మీ గ్రామ సచివాలయంలో ఎంతమంది ఉన్నారు?
Eight members.
మీరు కూర్చొని ఎంఆర్ఓ గారు మీరు కూర్చొని ఇవాళ నుంచి ఒక్క గ్యాస్ సిలిండర్ రాపోయినా అది మీదే బాధ్యత. మరి ఎంతమందికి వాళ్ళకు తెలియనే తెలియదు అంటే మీరేం నిద్రపోతున్నారు నాకు అర్థం కావట్లేదు. బాగాలేదు. అసలు అకౌంట్లు ఉన్నాయా బ్యాంకులో? బ్యాంకులో అకౌంట్లు ఉన్నాయి కదా, మీ ఇవాళ నుంచి చెక్ చేసి ఒక వారం రోజులు మీరు క్లీన్ చేస్తాం. ఎంతమంది పట్టలేదని ఇప్పుడు చూసారా?
సివిల్ సప్లైస్
సివిల్ సప్లైస్ ఏమున్నాయా? సివిల్ సప్లైస్ ఎవరు
సిఎస్బి వాళ్ళు తెస్తారు.
మరి తెచ్చుకోవాలి కదా మనం. ఇప్పుడు నువ్వు మనలో ఎంఆర్ఓగా నీకు పని లేదా ఇది?
అంటే
నేను అడిగినాను, మనలో ఎంఆర్ఓగా నీకు ఈ పని మీద బాధ్యత.
ఆ సబ్సిడీ మనకు రా మనకు ఇవ్వాలి.
చెట్లు కాదు, కంపల్సరీ చూడాలి, చూసేదేమి మరి లేదు.
సబ్సిడీ మనకు.
ఇప్పుడు ఉన్నాయి మాత్రమే పెంచారు, రేపు కొత్త పెట్టేటప్పుడు కొత్త ఇస్తాం. ఫార్టీ పర్సెంట్ పడాలి. లేకపోతే వయసు ఎంత ఉందా? యాభై రెండు ఏళ్ళు కాదు, అరవై రావాలి పెద్దవాళ్ళు.